హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు. మనం రాజులు పేరు సారీస్ అనే పేరులో అల్లవరం అనే గ్రామంలో ఉన్నాం. అక్కడ షాప్ ఉంది. ఆ షాప్ కూడా చూద్దాం. చూసారా, ఇక్కడ అన్ని వెరైటీలు కూడా ఉంటాయి. ఇక్కడ ఆర్టు ఆర్టు స్వీట్స్ అన్నీ ఉంటాయి. అన్ని రకాలు ఉంటాయి. ఇక్కడ రాజులు శారీస్ అని చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇది ఇంకొకరి పేరు తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకొకళ్ళు చూసారా, ఇలాంటి పేర్లు చాలామంది తీసుకుంటారు ఫ్రెండ్స్. ఈ దీంట్లో మన నేశ్వరంగా నేశ్వర్ చేస్తారు ఫ్రెండ్స్. చూసారా, చేకూరలు రకరకాలైన ఉన్నాయి. మీకు ఇవన్నీ చూపిస్తాం. ఫోన్ నెంబరు కార్డు కట్టేస్తాం. మీరు వీడియోలో పెడతాం చూడండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా ఏమన్నా నచ్చితే ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే ఫ్రెండ్స్ మీకు వస్తాయి. చూసారా, చూస్తున్నారు కదా, చాలా రకరకాలు కూడా ఉంటాయి. ఇంకా ముందరికి వెళ్తే అలా చూపిస్తాను ఫ్రెండ్స్. మీకోసం అయితే చేస్తున్నాను. ఇది ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్, చాలా ఫేమస్ కూడా ఫ్రెండ్స్. ఇది చూసారా, అది కూడా ఫ్రెండ్స్ మిక్చర్లు గట్టా ఉంటాయి. జాంగ్రీలు చూసారా, రకరకాలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. చూసారా, రకరకాలమైన అన్నీ రకరకాలు ఉంటాయి. ఇవి న్యాచురల్గా చేస్తారు ఫ్రెండ్స్. ఎక్కడ మిషన్ ద్వారా ఏమి చేయరు ఫ్రెండ్స్, న్యాచురల్గానే చేస్తారు ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇంకోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, వైట్ మిక్చర్ గట్టా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రకాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ గెయ్యి లేకుండా మట్టుకు ఉండవు. ఎప్పుడన్నా మీకు ఏమన్నా నచ్చితే చూడండి. ఈ ఇది ఫోన్ నెంబర్ ఇస్తాం కాబట్టి ఫోన్ చేసి అవి అడ్రస్ మీకు పంపిస్తారు ఫ్రెండ్స్. చూసారా, అడ్రస్ పంపిస్తాను. చూసారా, ఇంకొన్ని మిక్చర్, ఇది మిక్చర్ న్యాచురల్గానే చేస్తున్నారు. కొవ్వొత్తి కరగబెట్టి అనుకోండి, కొవ్వొత్తి కరగబెట్టి చేస్తున్నారు కదా, భలే ఉంది కదా. న్యాచురల్గానే చేస్తున్నారు అన్నీ. అదిగోండి అదిగోండి చేకూరలు చూసారా, బోలెడు ప్యాకెట్లు ఉన్నాయి. చూసారా, భలే ఉన్నాయి కదా అన్నీ. అదిగోండి అదిగోండి మిర్చి అలాగా చాలా రకాల రకాలు రకరకాలైన ఉన్నాయి. చూసారా, ఇవి విచిత్రమైంది అయినా మనకు సోంపాపిడి అంటే చూసారా, సోంపాపిడి అదిగోండి అయిపోండి అయిపోండి భలే ఉన్నాయి కదా.
ఇక్కడ రాజులు సారీస్ చూసారా, ఈయన ఓనర్ గారు. ఈ ఓనర్ గారే మొత్తం షాప్ నుంచి చూసుకుంటారు. ఈయన ఏం చెప్తున్నారంటే, మీరు మా మా Teja వీడియో సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరూ తప్పకుండా సపోర్ట్ చేయండి అని చెప్తున్నారు. వాయిస్ కట్ చేశానండి. ఇది ఫోన్ నెంబరు ఏమైనా అటు ఏమైనా ఉంటే ఫోన్ నెంబర్ ఇస్తారు, మీరు చూడండి బాగా చూసి మాకు ఆర్డర్ ఆర్డర్ ఇస్తున్నట్టయితే మేమైతే వాళ్ళకి చేర్పించాం, ఆర్డర్ కూడా ఇస్తాం, మీరు వచ్చి పట్టుకెళ్ళచ్చు. చూసారా జాంగ్రీలు ఇవి, చూసారా జాంగ్రీలు కొన్ని ఉన్నాయి, ఇంకా చూపించాం. జాంగ్రీలు చూసారా న్యాచురల్గానే చేస్తున్నారు. పెద్ద పెద్ద జాంగ్రీలు అంటారు, రాజులకి ఇవ్వాలంట, అందుకే కేజీ కేజీ జాంగ్రీలు, జాంగ్రీలు కేజీ కేజీ జాంగ్రీలు. చూసారా పెద్ద పెద్ద లడ్డూలు ఇవన్నీ పెద్ద పెద్ద ఉన్నాయి, కేజీలు కేజీలు ఉన్నాయి. చూసారా రాజులకి ఎవరికి ఇవ్వాలంట, అందుకే చేస్తున్నారు. మీరు ఎంత పెద్దదైనా ఆర్డర్ ఇస్తే చేసేస్తారు నేస్తారుగా. చూసారా లడ్డు ఇవన్నీ ఇస్తున్నారు, అందుకే బాగా చేస్తున్నారు కదా. అదిగోండి జాంగ్రీ, అంగోండి పెద్ద పెద్ద జాంగ్రీలు ఇవి ఎక్కడ తయారవ్వో, న్యాచురల్గా ఇక్కడే తయారవుతాయి. చూసారా.